Hi viewers, welcome to my channel Vizag Veeraiah. మీరు చూస్తున్నది డబల్ డెక్కర్ ట్రైన్ ఎక్స్ప్రెస్. దీంట్లో నేను ప్రయాణించాను విశాఖపట్నం నుండి విజయవాడ. అయితే మన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదిహేడవ సంవత్సరం నుండి స్టార్ట్ చేశారు. అదే ఇండియాలో అయితే రెండు వేల పదకొండవ సంవత్సరంలో హౌరా నుండి ధన్బాద్కు ఇది ప్రారంభమైంది. వ్యూవర్స్, ఇది గంటకు నూట ముప్పై కిలోమీటర్లు మ్యాక్సిమం స్పీడ్తో వెళ్తుంది. అయితే దీంట్లో రెండు డెక్కులు ఉంటాయి. ఒకటి పైన డెక్, రెండోది కింద డెక్ ఉంటుంది. ఒక కోచ్లో సుమారుగా నూట ఇరవై మంది కూర్చోవచ్చు. అయితే పై డెక్లో వచ్చేసి యాభై మంది, కింద డెక్లో వచ్చేసి నలభై ఎనిమిది మంది, చివరిలో వచ్చేసి ఒక ఇరవై రెండు మంది కూర్చోవచ్చు. అలా కంఫర్టబుల్గా ఉండే ఈ యొక్క డబల్ డెక్కర్ ట్రైన్. ఈ యొక్క డబల్ డెక్కర్ ట్రైన్లో ఓన్లీ సీట్స్ మాత్రమే ఉంటాయి. బెర్త్లు అయితే ఏముండవు పనుకోవటానికి. ఏసీ అయితే ఉంటుంది. చాలా కంఫర్టబుల్గా ప్రయాణం చేయవచ్చు. అదే నా ప్లేసు, నేను ఇక్కడే కూర్చుంటాను. ఈ యొక్క డబల్ డెక్కర్ ట్రైన్లో ప్రతి ఒక్కరికి, అంటే సాధారణ వ్యక్తులకి కానీ మిడిల్ క్లాస్ వారికి కానీ ఈ యొక్క ట్రైన్ చాలా అవైలబిలిటీలో ఉంటుంది. వారానికి మూడు సార్లు మాత్రమే ఈ యొక్క ట్రైన్ అవైలబిలిటీలో ఉంటుంది. పెద్ద పెద్ద కిటికీలతో ఈ యొక్క ట్రైన్ చుట్టూ ఉన్న ఈ యొక్క ప్రకృతిని చూసుకుంటూ జర్నీ చేయవచ్చు. నా ప్రయాణికులందరూ కూడా ఈ యొక్క బ్యాగ్స్ని వారి యొక్క ప్లేస్లో పెట్టుకుంటున్నారు. వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ వైజాగ్ వీరయ్య.